రావడానికి కారణం
చేస్తున్న కార్యక్రమం ఏంది, దేనికోసం?
గుళ్ళు ధ్వంసమైనాయి, అయినా సరే ప్రభుత్వాలు స్పందించట్లేదు, హిందువులు ఎవరు కూడా ఏకమవ్వట్లేదని నేను నా వంతుగా నేను అన్ని కార్ ఇప్పుడు కార్తీక మాసంలో కూడా రెండు మూడు పూజలు ఉండి కూడా నేను వాటిని కొద్దిగా వేరే ఇంకా తెలంగాణలోనే చేద్దాం అదే పూజ లేదు అని ఇక్కడికి వచ్చి నా వంతు నేను ఎక్కడైతే గుళ్ళు ధ్వంసమైందో అక్కడికి వచ్చి నా వంతు నేను చేశాను పూజలు. నేను ఇదే ప్రజలకు కూడా కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఇదే చెప్పబోతున్నాను, అందరం కలిసికట్టుగా మన ధర్మాన్ని కాపాడుకుందాం, ఆడపిల్లలను కాపాడుకుందాం, గోహత్యను ఆపుదాం. ఈ మూడు జరగని పక్షంలో నా వంతు నేను తాండవం చేసి ఈ దేహాన్ని కూడా వదిలిపెట్టబోతున్నాను. ఎందుకంటే ఎంత హెచ్చరించినా సరే ఎవరు మేలుకోవట్లేదు, ఎందుకు హిందువులందరూ ఏకమవ్వట్లేదు, ఎందుకు ప్రభు ప్రభుత్వాలు కూడా స్పందించట్లేదు అనేది ఒక చిన్న నా ఈ మీడియా పరంగా కూడా చెప్తున్నాను. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోండి. ఎవరైతే ఆ గుళ్ళు ధ్వంసం చేసినా ఎక్కడున్నారో ఏమున్నారో వాళ్ళ వాళ్ళ అసలు ఎక్కడుంటారు, వాళ్ళు వాళ్ళకు ఏమైనా శిక్ష చేసిందా లేదా ఏ ప్రజలకు కూడా అసలు ఇప్పటివరకు తెలియదు. ఎందుకు ఇట్లా చేస్తున్నా? నేనే ధర్నా చేద్దాం అనుకున్నా, కానీ ఈ కార్తీక మాసం పూజల వల్ల అఘోరులు కూడా చాలామంది వస్తున్నారు. మేము ఆ పూజలు ఉన్నాయి వాళ్ళ దానివల్లనే నేను ఇంకా ఏం చేయలేకపోతున్నా. ఇదంతా అయిపోయిన తర్వాత కార్తీక మాసం తర్వాత నేను మళ్ళీ ఎక్కడైతే ఆ గుళ్ళు ధ్వంసమైందో అప్పటి వరకు కూడా స్పందించకపోతే నా వంతు నేను ఇంకా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేయబోతున్నాను.
ముఖ్యంగా ఉపేందర్ గారి దగ్గరికి రావడానికి కారణం ఏంటి?
నేను నేను స్వయంగా తెలుసుకున్నాను. ఇంకా చాలామంది ఉన్నారు, అందరి దగ్గరికి కూడా వెళ్ళబోతున్నాను. చాలా పెళ్ళిళ్ళు చేశారు, ఇంకా చాలా ఎన్నో సేవలు చేశారు, పిల్లలకు కూడా సేవ చేశారు, ఎంతో సేవ చేసింది కాబట్టి నేను చాలామంది హిస్టరీ నా దగ్గర ఉంది, అందరికీ కలుస్తాను. ఇలాంటి సేవ చేసే వాళ్ళని నా వంతు నేను కాపాడుకోవాలి. ఇది కూడా ఒక ప్రకారం లోక కళ్యాణం కాబట్టి ఇలాంటి వాళ్ళని నా వంతు మద్దతు తెలిపితే ఇంకా వీళ్ళు ఇంకా ఆ ఆనందంలో ఇంకా రెట్టింపు ఉత్సాహంలో ఇంకా మంచి సేవ చేసుకోగలుగుతారు. వీళ్ళకి ఏదైనా కష్టం ఉంటే వీళ్ళ ఒక బిడ్డలాగా నా నా వంతు నేను తీరుస్తాను.
అదే
ఒకసారి మాట ఇచ్చిన తర్వాత వెనక్కి తీసుకోవడం అనేది ఉండదు. అది ఆత్మార్పణ కానీ ఇంకోటి కానీ దానికి టైము సందర్భం బట్టి నేను చేస్తాను, ఓకేనా? ఇప్పుడంటే ఇప్పుడు చేసుకోవచ్చు, కానీ లోక కళ్యాణం గురించి వచ్చినప్పుడు గురువు ఆజ్ఞతోనే నేను నడుస్తున్నాను. నిన్ననే శంషాబాద్లో అయ్యేది, కానీ గురువుగారు అన్నారు ఆగండి కుంభమేళ ఉంది, అక్కడ అందరము డిసైడ్ అవుదాము, అప్పుడు మీరు తీసుకోవచ్చు నిర్ణయం అన్న తర్వాతనే మళ్ళీ వెనక్కి తగ్గాను.
అంటే మీరు అవి అందరు చాలా మందికి స్ఫూర్తిని ఇస్తున్నారు కదా మీరు.
అవ్వడము వస్తున్నాను తండ్రి తండ్రి ఈ కుంభమేళలో ఏదో ఒకటి డిసైడ్ అవుతుంది, దాన్ని బట్టి నేను నడుచుకుంటాను. కానీ ఎప్పుడు కానీ నా వె నా అడుగు మాత్రం వెనక అడుగు వేసేది లేదు. ఎంత పెద్ద విధ్వంసం వచ్చినా కూడా దాన్ని ఆపడానికే నా ప్రయత్నం. ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది ఇంకా ఎన్ని విమర్శలు చేసినా కూడా వెనక్కి అడిగే ప్రసక్తే లేదు. ఆడపిల్లని ఎవరైనా చెయ్యి వేస్తే అంగం కోసి ఈ మధ్యలో ఒక అంగాన్ని కోయబోతున్నాను, ఒక పెద్ద ఎత్తున జరగబోతుంది. అంగాన్ని కోసి మీరందరూ చూస్తుండగా నేను నడి రోడ్డు మీద పెడతాను. ఇది హెచ్చరికగానే.